హలో అండి, అందరికీ నమస్తే రైతులందరికీ. ఈరోజు నేను మళ్ళీ ఒకసారి భువనగిరి మండలం, యాదాద్రి జిల్లా, వీరవెల్లి అనే గ్రామంలో ఎల్లయ్య అనే రైతు పొలంలో సర్వే చేస్తున్నా. అయితే ఇక్కడ మీరు చూస్తున్న కెమెరా మీద చూస్తున్న ల్యాండ్ అంతా అక్కడ నడుస్తున్నాడు కదా ఆ ఫార్మర్ది, అతని పేరు ఎల్లయ్య. అతను ఇప్పటికీ 50 బోర్లు వేసాడు. ఈ ఉన్న 5-6 ఎకరాల స్థలంలో మొత్తం ఇదంతా ఈ చెట్ల భాగం అంతా షీట్ రాక్ వచ్చినపాటి హిల్, ఇది గ్రనైట్ హిల్. ఈ ఏరియాలో ఎవరు ఆయన రకరకాల ప్రయోగాలు చేసిండు. ఆయన ఏడ నచ్చితే అక్కడ డ్రిల్లింగ్ చేసుకోవడం, 200 నుంచి 250 బోర్లు అంత ఫీట్లు వేయడం, వాటర్ రాకుండా తీసేయడం అలా అనేది అతనికి అలవాటు అయిపోయింది. ఇదంతా కాదు, ఎన్ని ప్రయోగాలు చేసినా వాటర్ పడతలేవు కదా, సరే మరి ఒకసారి సైంటిస్ట్ని పిలిపిద్దామని చెప్పి మాకు ఇన్విటేషన్ ఇచ్చిండు. అయితే లాస్ట్ మంత్లో ఒక బోర్ వేసిండంట, 3 బోర్లు వేసాడు. అది చూపిస్తా ఎక్కడెక్కడ వేసాడు అనేది. ఇదంతా షీట్ రాకే కదా, మరి షీట్ రాక్ ఉన్న దగ్గర ఎక్కువ శాతం షీట్ రాక్ ఉండే అవకాశం ఉంటుంది. వాటర్ సోర్స్ అంతగా ఉండకపోవచ్చు, ఎందుకంటే గ్రనైట్ అనేది అక్విఫ్యూజ్, ఎలాంటి పొరాసిటీ, పర్మబిలిటీ, వీకర్ జోన్స్ కనుక లేనట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వాటర్ రావు. సో ఇక్కడ బోర్ వేసాడు, ఏం వాటర్ ఏం రాలేదు. అయితే అక్కడ కింది భాగంలో వాళ్ళు బావి ఉంది, 2-3 బోర్లు వేస్తే హాఫ్ హాఫ్ ఇంచు పోస్తున్నది. వాటితోని చిన్నగా కల్టివేషన్ చేస్తున్నారు. వాళ్ళ ల్యాండ్ కింది భాగం నుండి లోకల్ ఒక కాలువ తీసారు, చిన్న ప్రాజెక్ట్ది. అవి వర్షాలు బాగా పడితే నీళ్ళు వాళ్ళు విడుదల చేస్తారు. దాని సహాయంతో, బోర్ల సహాయంతో బావి కొంచెం ఒక 20 ఫీట్ల లోతులో బావి ఉంది. దాని సహాయంతో ఇంతవరకు కల్టివేషన్ చేస్తూ వర్కౌట్ చేసిండు. వర్షాలు సరిగా లేవు కాబట్టి బోర్లు వస్తలేవు. బావిలో నీళ్ళు ఒక గంట సేపు పోసిందంటే ఒక హాఫ్ ఎకర్ కూడా తడవడం లేదు, ఆగిపోతుంది, నీళ్ళు సరిపోవట్లేదు. అందువల్ల ఎట్లయినా మళ్ళీ సర్వే చేయిస్తే బాగుంటుంది అని అంటే మేము వచ్చి ల్యాండ్ మొత్తం తిరిగి, అంటే సైట్ విజిటింగ్ చేసి అక్కడ వాళ్ళ ల్యాండ్ మొత్తం క్యాప్చర్ చేసేటట్టుగా జియో క్యాప్చరింగ్ చేసుకొని మ్యాప్స్ ప్రిపేర్ చేస్తే ఎక్కువ శాతం బండ ఉన్నట్టుగా మా పరిశోధనలో తెలిసింది. ఓన్లీ 4 సౌండింగ్లు సూటబుల్ సైట్ పాసిబిలిటీ ఉన్న ఏరియాలుగా గుర్తించాం. అక్కడ మా టీం వాళ్ళు సర్వే చేస్తున్నారు. నేను అంటే ఇలాంటి ప్రదేశాల్లో 50 బోర్లు వేసిన సక్సెస్ఫుల్ కాని ఏరియాలో సర్వే చేస్తే ఎట్లుంటుంది, ఏ విధంగా ఒక జియాలజిస్ట్ అనే వాళ్ళు సర్వే చేస్తారు, వాళ్ళకున్న అనుభవం ప్రకారం ఎట్లా ఎలాంటి ప్రదేశాల్లో వాటర్ వస్తాయి, ఎక్కడ రావు అనే అంశాన్ని రైతులకు తెలపాలి అనే ఉద్దేశంతోనే చేస్తున్నా ఈ వీడియో. మీకు కూడా ఎంతో కొంత Geology గురించి జ్ఞానంని తెలియజెప్పాలి. అంటే ఒక సైంటిస్ట్ వచ్చినప్పుడు వాళ్ళు కూడా మీ ల్యాండ్లో నీళ్లు దొరకకుండా ఇబ్బంది పడుతుంటే ఎట్లా మీరు వాళ్ళ సేవల్ని వాడుకోవచ్చు అనే విషయాన్ని రైతులు తెలుసుకోవాలి కదా. అందుకే చేస్తున్నా. ఇక్కడ బోర్ వేశారు, ఇది కొంచెం మామూలుగా నడుస్తున్నట్టుంది, ప్రజెంట్ పోస్తలేదు. నీళ్ళు లేక ఇక్కడ పైన మడలో ఒక మడి నాటేసిండు. జస్ట్ మామూలుగా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పోస్తుంటే ఎంతకాలం నడుస్తాయి బోర్లు, మళ్ళీ మధ్యలో ఎండిపోయినాయి అనుకోండి చాలా ఇబ్బందులు పడతారు. ఇట్లా రైతులు చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అరే టైం మనది బాగుండాలి కానీ ఎవరేం చేస్తారు అనే ఆలోచనతో ముందు సాగుతుంటారు. నేను కూడా మనకున్న అనుభవం ప్రకారం ఈ గ్రనైట్ రాళ్ళల్లో మరి ఫ్రాక్చర్ జోన్స్ ఎంత లోతులో ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అని కనిపెట్టే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఎక్కడ సర్వే చేసినా కూడా కానీ భూమి లోపల పగుళ్ళు, ఫాల్స్ కానీ జాయింట్స్, ఫ్రాక్చర్స్ అవి వర్టికల్గా ఉండొచ్చు, హారిజాంటల్గా ఉండొచ్చు, ఒక్కోసారి ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనేది ఎలా జరుగుతుందంటే అక్కడ ఉన్న భూమి యొక్క బరువును బట్టి, అక్కడ ఉన్న మట్టిని బట్టి, ఆ మట్టి రేణుల మధ్య అట్రాక్షన్ ఎట్టుంది, మాలిక్యులర్ అట్రాక్షన్, మరి వెదర్డ్ అయి ఉందా లేకుంటే డికంపోజిషన్, డిసింటిగ్రేషన్ జరిగిందా, మెకానికల్ వెదరింగ్ జరిగిందా, అక్కడ ఉన్న న్యాచురల్ ఏజెన్సీస్ ప్రకారం భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి మార్పులు చేయబడ్డాయి అక్కడున్న భూమిలో అనే అంశాలను పరిగణలోకి తీసుకొని అక్కడ మనం సర్వే చేయడం జరుగుతుంది. మీరు చూడండి ఎంత పొలం ఉంది, తిరుగుతూనే ఉన్నాం కదా, ఎంత పాడుబడి ఉంది, నీళ్ళు సరిపోతలేవు వాళ్ళకి. అందువల్ల ఇదంతా కాదు, కొత్త ప్రయోగాలు చేస్తే ఏం బాగుంటుంది అని చెప్పి ఒక జియాలజిస్ట్కి చూపిస్తే బాగుంటుంది అని చెప్పి అంటే మేము మొత్తం స్కాన్ చేసాము. స్కానింగ్ చేస్తే 4-5 సౌండ్లు దొరికినాయి. చూస్తున్నాం ఇక. అంటే వాటర్ టేబుల్ అనేది ఎట్లుంటుందంటే ఎత్తైన భాగంలో అయినా వాటర్ దొరకవచ్చు, ఒకసారి వంపు భాగంలో బోర్లు వేసినా కూడా దొరకపోవచ్చు, వంపు భాగంలో ఫెయిల్ అయ్యి ఎత్తైన భాగంలో నీళ్లు రావచ్చు. ఎందుకంటే ఇది ఎలా ఉంటుందంటే అక్కడున్న Geology ఏదైతే భూమి లోపల లభించే రాళ్ళు రప్పలు ఉంటాయి కదా, అవి ఏ విధంగా రసాయనిక చర్యలకి వాన కొట్టినప్పుడు కావచ్చు, గాళ్ళు వీచినప్పుడు కావచ్చు, భూమి పుట్టినప్పుడు కావచ్చు, ఈ సాలిడిఫికేషన్ ప్రాసెస్ జరిగినప్పుడు లావా అగ్నిపర్వతం నుంచి బయటకు వచ్చిన తర్వాత గట్టి పడేటప్పుడు ఏర్పడ్డ ఫాల్స్ కావచ్చు, లీనియమెంట్స్ కావచ్చు, నీటి నిల్వ ప్రదేశాలు కావచ్చు, ఇవన్నీ ఎట్లా ఏర్పడ్డాయి అని దాన్ని బేస్ చేసుకొని ఉంటాయి. కానీ ఇది ఎవరో బోరేస్తే నాకు నష్టం జరిగింది, వాళ్ళ లైన్ మా లైన్ కలిసినట్టుగా చేశారు అని అనే వదంతులు అనేవి కరెక్ట్ కాదు. అది ఇక్కడ బోరేశారు, మామూలుగా నడుస్తుంది. నెక్స్ట్ బావి ఉందని చెప్పా కదా, ఈ విధంగా ఉంది. వాటర్ టేబుల్ పైకే ఉంది. మరి ఫుల్గా నీళ్ళు ఉన్నాయి, మళ్ళీ ఎందుకు బోర్ వేసుకుంటారు అంటే బావి జస్ట్ ఒక 20 ఫీట్లే ఉంది. ఒక పావు గంట నడిచిందంటే మళ్ళీ ఎండిపోతుంది, అంటే అయిపోతుంది, దానిలో ఉన్న వాటర్ అయిపోతుంది. పైన పైన 60 నుంచి 70 ఫీట్ల పడే వాటర్ అన్నమాట. ఈ మధ్య వేప చెట్టు బాగుందని చెప్పి ఇక్కడ బోర్ వేశారు, 300 వేసిండు, రిజల్ట్ అనేది ఫెయిల్. మళ్ళా కొంచెం ముందుకెళ్ళిండు, ముందుకెళ్ళి మళ్ళీ ఒక బోర్ వేసిండు, అది కూడా ఫెయిల్ అయ్యింది. ఇక్కడ వంపు భాగం ఉంది అంటే మనం ఆ పై భాగం నుంచి ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చినాము. ఇక్కడ మరి బాటలో ఉందో మరి పడే అవకాశం ఉంటుందేమో అని చెప్పి పక్క పొలంలో ఆ కనిపిస్తున్న స్తంభం దగ్గర ఒక బోరు ఉంది, మరి ఎక్కడైనా వస్తుండొచ్చు, ఏమన్నా పాయలు తగలొచ్చు అన్న ఒక ఆలోచనతో ఇక్కడ ఒక 500 ఫీట్లు వేసిండు. నో రిజల్ట్, మొత్తం డ్రై పౌడర్ వచ్చింది. చూడండి, ఇలాంటి ప్రయోగాలు మీరు కూడా చాలాసార్లు మీ ల్యాండ్లో చేస్తూనే ఉండి ఉంటారు. పక్కపంటి కాలువ ఉంది, ఈ కాలువ నుండి ఏమన్నా కాలువ పక్క పంటి వేస్తే రావచ్చు, లేకుంటే అవతల ఏదో చిన్నపాటి బోరు ఉన్నట్టుంది అని చెప్పి వేసిండు. వేసి ఒక హాఫ్ ఇంచ్ వాటర్ అంతా వచ్చి ఉంటాయి. లేకుంటే వాళ్ళు డ్రిల్ బిట్ టైట్గా తిరుగుతున్నప్పుడు అది సులువుగా తిరగడం కోసం నీళ్ళు బోర్ డ్రిల్ వాళ్ళు పోస్తుంటారు, అట్లా వచ్చిన పాయలాగా అనిపిస్తుంది. సో టోటల్గా డ్రై అయ్యింది. అంటే భూమి లోపల ఎక్కడైనా వాటర్ ఉండొచ్చు, అది బండ కింద ఉండొచ్చు, బండ పైన ఉండొచ్చు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. కానీ ఇలాంటి గ్రనైట్ గుట్టలలో బోర్లు చూడాలంటే కొంచెం ఆచితూచి చూడాల్సిందే. ఒకప్పుడు అంటే వాటర్ టేబుల్ పైన ఉండేది, 60-70 ఫీట్ల పడ్డ బోర్లు కూడా మస్తు నడిచేది. ఇప్పుడు వర్షాలు లేవు, ఎక్కువ డ్రిల్లింగ్ చేయడం, భూగర్భ జలాల పైన ఎక్కువగా ఆధారపడి ఉండడం వలన రీఛార్జింగ్ తక్కువ ఉండి డిశ్చార్జింగ్ అనేది ఎక్కువగా ఉండడం వలన బోర్లు ఎంత వేసినా కూడా ఒట్టి గ్యాప్స్ వచ్చి ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రైతులందరూ గమనించి గుడ్డిగా ఎక్కడ పడతాయో ఏదో ఒకటి వేసుకుంటూ పోదామని వేసుకోకుండా సైన్స్ అనేది అందుబాటులో ఉంది కాబట్టి మీరు అట్లా దాన్ని ఉపయోగించి మీ ల్యాండ్ని కూడా మీ భూమి లోపల ఏముందో తెలుసుకుంటే సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫెయిల్యూర్ రేట్ని తగ్గించే ప్రయత్నం చేయొచ్చు. For more videos please subscribe my channel. నా పేరు సుమన్, నా phone number 7659095430. Thank you.